భయం, భయం, భయం. ప్రతి ఒక్కరూ ప్రతి చోట, ప్రతిరోజు, ప్రతి క్షణం, ఈవెన్ నిద్రలో కూడా, కలలు కూడా భయంతో వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. భయాలు చాలా రకాలు ఉన్నాయి. ఒక భయం రీజనబుల్గా ఉంటే అది దాన్ని ఏమంటారంటే ఫియర్ అంటాం. అదే భయం ఇర్రేషనల్ అయితే, భయపడవలసిన దానికి భయపడితే భయం అంటారు. భయపడక్కర్లేని దానికి విచిత్రంగా, చిన్నగా, అతిగా భయపడితే దాన్ని ఫోబియా అంటారు. Irrational fears are nothing but phobias. రొటీన్గా భయాల్లో చాలా చిన్న విషయాలకి ఎక్కువ భయపడిపోయి, భయపడ్డం అంటే కింద పడ్డం అని నేను చాలాసార్లు చెప్పాను. ఈ భయపడ్డ వాళ్ళు వాళ్ళు చాలా శక్తి ఉంటుందండి, చాలా సమర్థత ఉంటుందండి, చాలా గొప్ప గొప్ప ప్రతిభ ఉంటుందండి, స్కిల్స్ ఉంటుంది. ఒక భయం అనేది ఒక ఆనకట్టలాగా ఫర్బిడ్ చేస్తుంది, ఏ పని చేయనీయకుండా ఒక కంచె కట్టేస్తుంది, ఫెన్సింగ్ వేసేస్తుంది. దీన్ని దాటి బయటకు వెళ్తే భయం. హిందీ మాట్లాడాలంటే భయం, ఇంగ్లీష్ మాట్లాడాలంటే భయం, మైక్ అంటే భయం, పెళ్ళమంటే భయం, మొగుడంటే భయం, అత్తగారంటే భయం, ఆడపడుచు అంటే భయం. ఏ భయం లేకపోతే నాకు ఎందుకు భయం లేదని భయం. భయం అంటేనే భయం. తెనాలి సినిమాలో కమలాసన్కి అన్నీ భయాలే. ఆఖరికి భయం అంటేనే భయం, ఫియర్ ఆఫ్ ఫియర్స్. యాక్సిడెంట్లు అంటే భయం, రోడ్డు ఎక్కితే భయం, పిల్లలు దిగు మెట్లు దిగుతుంటే భయం, లిఫ్ట్లో ఒంటరిగా ఉంటే భయం, ఇవన్నీ మామూలు భయాలు. ఇర్రేషనల్ ఫియర్స్ అంటే ఏంటి? రేషనాలిటీ లేకుండా క్రాక్రోచ్, భయపడక్కర్లేదు, అది ఆఫ్టర్ ఆల్ అది గొంగలి పురుగు, ఆఫ్టర్ ఆల్ అది. ఎత్తెక్కాలంటే భయం, ఆగ్రోఫోబియా, యాక్రోఫోబియా, సోషల్ ఫోబియాస్, ఇవన్నీ కూడా రకరకాల ఫోబియాస్ అన్నమాట. హెచ్ఐవి ఫియర్స్. ఫోబియా అంటే రేషనాలిటీకి సంబంధం లేకుండా, లాజిక్ లేకుండా వచ్చే భయాల్ని ఫోబియాలు అంటారు. ఫియర్ అనే పదం నాలుగు మీనింగ్లు నేను చెప్తుంటాను ఎప్పుడు నా క్లాసులో, personal development పేషెంట్లకి ఇచ్చే ట్రీట్మెంట్లో. ఫియర్ అనే దానికి నాలుగు మీనింగ్లు ఉన్నాయి. నాలుగు మీనింగ్లు. ఎన్ని మీనింగ్లు అండి? నాలుగు మీనింగ్లు. ఒకటిది ఫియర్ ఏంటంటే fantasizing, experiencing appeared as a real. ఇది మీకు చాలాసార్లు చెప్పాను. అది ఫ్యాంటసీ అంటే ఊహించుకోవడం, ఎక్స్పీరియన్స్ అంటే కానీ అనుభవించడం, ఎపిరిడ్ యాజ్ ఎ రియల్ అంటే నిజంగా జరిగినట్టుగా, జరగకపోయినా జరిగినట్టుగా, జబ్బు లేకపోయినా జబ్బు ఉన్నట్టుగా, క్యాన్సర్ లేకపోయినా క్యాన్సర్ ఉన్నట్టుగా, ఏదో అనుకోకుండా వాంతి అయిందట అండి, కొంచెం రక్తం వచ్చిందట, నాకు క్యాన్సర్ వచ్చేసిందని అనుకున్నాడు. రక్తం రావడానికి కడుపులో క్యాన్సర్ ఉండక్కర్లేదండి. నాలుగు గీసుకునేటప్పుడు టంగ్ క్లీనరు బ్రేక్ అయినా, లేదా కూడా బ్రష్ చేసేటప్పుడు చిగుళ్ళు కొంచెం ఏదైనా స్లైట్గా ఒక చార్లాగా వస్తే, ఏదో సినిమాల్లో క్యాన్సర్ పేషెంట్ రక్తం కక్కున్నట్టు చూపిస్తాడు, లేదంటే కర్చీఫ్ ఎలా అన్నట్టు ఎలా ఎలా చూపిస్తాడు సినిమాలో. అది సినిమాటిక్ అండి అది. అంతేకాని క్యాన్సర్ పేషెంట్ ముక్కంటో నోటంటో గొంతంటో ఏమీ రావాలని ఏమీ లేదండి, అసలు ఏమి ఉండదు. సినిమాల్లో అలా చూపించాలి, చూపించకపోతే అది సినిమాటిక్ కాదు. అది స్క్రీన్ ప్లేలో కానీ ఒక విజువలైజేషన్ చూపించాలి కాబట్టి. క్యాన్సర్ అనుకున్నాడు, డాక్టర్ల చుట్టూ తిరుగుతూ మొదలు పెడుతుంటాడు. ఫ్యాంటసీ అంటే ఊహించుకోవడం. నువ్వు ఏది ఊహించుకున్నావో ఈ అంటే ఎక్స్పీరియన్స్ అనుభవించి నిజంగా జరిగితే ఎలా ఉంటుందో అలాగా అనుభవిస్తే that is fantasizing, experiencing as appeared as a real అని అర్థం. రెండో మీనింగ్ ఏంటంటే ఎఫ్ఈఏఆర్ ఫియర్లో false education appeared as a real. What is the meaning of false education అంటే మూఢ నమ్మకాలు. చిన్నప్పుడు ప పల్లెటూరులో చిన్నప్పుడు యూరిన్ పాస్ చేస్తుంటే గోడ మీదగాన యూరిన్ పాస్ చేస్తే, ఇప్పట్లాగా హెచ్ఐవి గిచ్ఐవి లేదండి, సెవెంటీస్లో విషయం చెప్తున్నాను, సెవెంటీస్లోని ఎర్లీ ఎయిటీస్లో అది. అక్కడ ఎవరైనా సిఫిలిస్ వాళ్ళు, గనేరియా వాళ్ళు ఎవరైనా ఏదైనా ఉంటే అక్కడ వైరస్ యూరిన్ ద్వారా లోపలికి వస్తారని చెప్పేసి ఒక సైన్స్ టీచరు కొంతమంది స్టూడెంట్కి చెప్పాడండి. అంచేత యూరిన్ పోసేటప్పుడు, అంటే ఇంట్లో కాదు బయట అక్కడ పబ్లిక్ యూరినల్స్కి వెళ్ళినప్పుడు కొంచెం యూరిన్ వేసి ఆగండి, కొంచెం యూరిన్ వేసి ఆగండి, కొంచెం యూరిన్ వేసి ఆగండి అన్నాడు. అప్పుడు ఆ బ్యాక్టీరియా రాలేదు. అంటే సైన్స్ టీచరు మూఢనమ్మకాలు ఉన్నాయి, మిస్కాన్సెప్షన్స్ ఉన్నాయి, ఫ్యాలసీస్ ఉన్నాయి, రాంగ్ నోషన్స్ ఉన్నాయి. అది స్టూడెంట్లకి అంటగట్టాడండి. ఎప్పుడో నలభై యాభై ఏళ్ళ క్రితం టీచ్ చేసిన టీచరు చచ్చిపోయాడండి, ముసలాడైపోయాడు. బట్ ఆ రాంగ్ నోషన్ ఇప్పటికీ ఆ కాలం స్టూడెంట్లు అమెరికాలో, న్యూయార్క్లో, న్యూజెర్సీలో నాతో చదువుకున్న వాళ్ళు, నా జూనియర్స్, నా సీనియర్స్, నా ఫ్రెండ్స్ ఉన్నారండి. స్టిల్ వాళ్ళు చాలా కోట్లు సంపాదించే పొజిషన్ ఉన్నప్పుడు కూడా ఆ మూఢనమ్మకం ఇప్పటికీ ఉండి నాకు మొన్న టెక్సాస్ నుంచి ఒక ఆయన కాల్ చేశాడు, ఇది ఎంతవరకు నిజం అని చెప్పేసి. ఫాల్స్ ఎడ్యుకేషన్ ఎపిరిడైజర్ రియల్ అంటే అది ఏదన్నా మూఢనమ్మకం, అన్సైంటిఫిక్ థింగ్, బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, చేతబడులు కావచ్చు, లేదనుకుంటే మన దాన్ని ఏమంటాం చిల్లంగి కావచ్చు, భూత వైద్యం కావచ్చు, దెయ్యాలు కాళ్ళు వెనక్కి తిరిగి ఉంటాయి, తెల్లచీర కట్టుకుని ఉంటుంది, జుట్టు విరబోసుకుని ఉంటుంది, మర్రి చెట్టు దగ్గర అది ఉంటుంది అని చిన్నప్పుడు కథలు కథలుగా చెప్తే, ఆ కథలు కథలుగా ఉన్నప్పుడు ఇప్పటికీ పల్లెటూరు వెళ్ళినప్పుడు మర్రె ఓడల మర్రి కనిపించిన లేదంటే దెయ్యాలు ఆ ఆకారంలోనే వీళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. ఎగ్గు లేదంటే పొట్లకాయ తింటే చచ్చిపోతారు, విషం. పలానా మంగళవారం డబ్బులు ఇవ్వకూడదు, శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదు, నల్లపిల్లి ఎదురైతే అపశకునం, పదమూడవ నంబరు గురించి, నలుపు డ్రెస్ గురించి అపశకునం, మంచిది కాదు, ముహూర్తం కాదు, ముహూర్త బలంగా తిథి బాగాలేదు, నక్షత్రం బాగాలేదు, రాకాలం వచ్చేసింది, రాహుకేతుల వల్ల గ్రహణాలు వస్తాయి, ఆ టైంలో ఎవరు కూడా ఏది తినకూడదు, గర్భ మాత్రం తినాలి. ఇటువంటి అన్నీ కూడా ఫాల్స్ ఎడ్యుకేషన్ ఎప్రటైజరీ సైంటిఫిక్ టెంపర్ డెవలప్ చేసుకోగలిగితే మోస్ట్ ఆఫ్ మూఢనమ్మకాల వల్ల వచ్చే భయాలను కూడా పూర్తిగా పెట పంచులు అయిపోతుంటాయి. ఫస్ట్ ఏంటి, ఫాంటసైజింగ్, ఎక్స్పీరియన్సింగ్, ఎప్రటైజర్ అనేది నెగిటివ్ ఫాంటసీస్ వల్ల భయాలు వస్తాయి కాబట్టి పాజిటివ్ ఫ్యాంటసీ దగ్గరికి వెళ్ళాలి. సెకండ్ ఏంటి, మూఢనమ్మకాల వల్ల భయాలు వస్తాయి కాబట్టి ఆ మూఢనమ్మకాలని తగ్గించుకోగలిగితే better education, scientific temper develop చేసుకుంటే ఫాల్స్ ఎడ్యుకేషన్ ఎప్రటైజరియల్ అనేది పోతుందండి. మూడోదండి, ఫర్గట్ ఎవ్రీథింగ్ అండ్ రన్. అన్నీ మర్చిపోయి పారిపో, అన్నీ మర్చిపోయి పారిపోయి, F E A R for forget everything and run. అన్నీ మర్చిపో, నువ్వు ఎంత గొప్పవాడో మర్చిపో, నువ్వు చదువుని బీటెక్, ఎంటెక్, ఎంసీ, ఎంబీ అన్నీ మర్చిపో, నువ్వు తెలివైనవాడు మర్చిపో, గతంలో సంపాదించవని మర్చిపో, గతంలో నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే సాల్వ్ చేసుకున్నాను మర్చిపో, ఇప్పుడు ప్రాబ్లం వస్తే పారిపో, ఇప్పుడు ఇంటర్వ్యూ వస్తే పారిపో, ఇంగ్లీష్ మాట్లాడవలసి వస్తే మాట్లాడుకో, హిందీ మాట్లాడవలసి వస్తే మాట్లాడుకో. గతంలో ఇదే ప్రాబ్లం ఎన్నోసార్లు నీకు వచ్చింది, సాల్వ్ చేసుకున్నావు. గతంలో ఎన్నోసార్లు ఆర్థిక ఇబ్బందులు వచ్చి నువ్వు బయటపడ్డావు, ఇప్పుడు మళ్ళీ ఆర్థిక ఇబ్బంది వస్తే భయపడతావు, పారిపోతావు. తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని. తప్పించుకోడు ఎప్పుడు కూడా ధన్యుడు కాదండి, తాడో పేడో తెలుసుకున్నవాడు మాత్రమే ధన్యుడు అవుతాడు. అది నాలుగు మీనింగ్ కూడా నేను చెప్పబోతున్నాను అనేది. ఇవన్నీ మీకు ఎక్కడ దొరకవు, నేను ఓన్గా తయారు చేసుకున్నది. So forget everything and run అనేది అందరూ ఎక్కువ చేస్తుంటారు. వాళ్ళు భయం నుంచి పారిపోతుంటారు, భయం నుంచి దూరంగా వెళ్ళిపోతారు, భయం నుంచి విత్డ్రా అయిపోతారు, భయం నుంచి ఓవర్కమ్ అయ్యే ప్రయత్నం కంటే దాని నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఎంతకాలం దూరంగా వెళ్ళిపోతే నిన్ను వీడను నీడను నే నే వెనకాల అచ్చుకుక్కలాగా వస్తుంది అనమాట భయం. డర్నా మనా హే, డర్నా జరూర్ హే. మీరు ఆలోచించుకోండి.
అంచేత ఏంటంటే ఆ భయం ఉన్నదని తెలిసిన వెంటనే చాలా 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 అవాయిడెన్స్ బిహేవియర్ వస్తుంది అనమాట. అవాయిడెన్స్ బిహేవియర్, భయం కొల్పే సిచ్యువేషన్ని, భయం కొల్పే పరిస్థితుల్ని, భయం కొల్పే వ్యక్తుల్ని, భయం కొల్పే మైక్ని, భయం కొల్పే రిలేషన్షిప్ని, భయం కొల్పే డ్రైవింగ్లు ఎదుర్కొంటే జర్నీస్ని. ఈవెన్ కొంతమంది ఫ్లైట్లో వెళ్ళాలంటే భయం, డోర్ క్లోజ్ చేసినట్టు భయం, లిఫ్ట్ అంటే భయం. అలాగే దుబాయ్లో ఉన్న నూట యాభై అంత ఐదు అంతస్తులు ఏదైతే ఉందో అది ఎక్కడంటే భయం. అలాగే మలేషియా మలేషియాలో ఉన్న పెట్రోనాస్ టవర్ ఎక్కాలంటే భయం. ఇలాగా ఈ భయాల నుంచి పారిపోతారు. It is called as avoidance behaviour అంటారు. అంచేత సక్సెస్ రావాలంటే అవాయిడెన్స్ బిహేవియర్ ఉండకూడదు. భయం ఎక్కడుందో అక్కడికి వెళ్ళాలి. నాలుగో మీనింగ్ అటువంటిది వస్తుంది అనమాట. Face everything and rise. ఇందాక ఇందాకటిది థర్డ్ది పారిపోవడం అండి. నాలుగోది అలా కాదు. F E F E A R fear. Face everything and rise. ఏదైతే ఇదైంది, దూ దూ దూకుడు, ఫెచ్ ఏదైతే అయింది, మైక్లో మాట్లాడడం ఏదైతే అయింది, గుండె అటువైపు నుండి కుడివైపు నుండి డౌట్ వస్తుంది. ఎంతసేపు డౌట్ వస్తుంది? కొన్ని సెకండ్లు మాత్రమే, తర్వాత నువ్వు తేరుకుంటావు. Face everything and rise. నీకు ఇంగ్లీష్ రాదా? నూటికి తొంభై ఏడు శాతం మంది హైటెక్ సిటీలో జాబ్ చేసిన వాళ్ళకి ఇంగ్లీష్ రాదండి. నా శిష్యుల్లో, నా పేషెంట్ల్లో పల్లెటూరు నుంచి చదువుకొని వచ్చి, తెలుగు మీడియంలో చదువుకొని వచ్చి ఒక్క ముక్క ఇంగ్లీష్ ఈజ్కి వజ్కి వర్రకి ఆరకి కూడా తెలియని వాళ్ళు ఇప్పుడు నాతోటి టెక్స్టింగు, చాటింగు, లేదంటే మాట్లాడడంలో ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. నువ్వు పరిస్థితుల నుంచి పారిపోయినంత వరకు నీకు ఇంగ్లీష్ రాదండి. ఇరవై ఏళ్ళైనా, ముప్పై ఏళ్ళైనా, నలభై ఏళ్ళైనా సరే. ఏ పరిస్థితుల్లోకి నువ్వు వెళ్ళావో మొదట నీకు భయం వేస్తుంది. నువ్వు అందరూ చూసి నేర్చుకునే కొద్ది ఎక్స్పీరియన్స్ లెర్నింగ్, ఎక్స్పోజర్ వచ్చే కొద్ది ఎక్స్పోజర్ ద్వారా ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఆటోమేటిక్గా ఎంత నేర్చుకున్నా గ్రామర్ తోటి రాంది మూడు నెలల్లో ఎక్స్పీరియన్స్ తోటి వచ్చేస్తుందండి. భయం అనేది ఎక్స్పీరియన్స్ అవ్వండి, రోజు ఎక్స్పీరియన్స్ అవ్వండి, రోజు ఎక్స్పోజ్ అవ్వండి, ఎక్స్పోజ్ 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 ఎక్స్పోజ్. ప్రతిరోజు అంత భయం ఉండదు, ఫస్ట్ డేనే ఇంత భయం ఉంటుంది. Face everything and rise, F E A, face everything, రా చూసుకుందాం, అండ్ రైజ్. మొదటి రోజు ఇంత భయం వచ్చింది, మళ్ళా భయం దగ్గరికి వెళ్ళండి, మైక్ దగ్గరికి వెళ్ళండి, రేపు ఎంత వస్తుంది, ఎల్లుండి ఎంత వస్తుంది, అవతల ఎంత వస్తుంది. పది రోజుల తర్వాత నా పేషెంట్లు నా దగ్గరికి వచ్చినప్పుడు మైక్ ఇచ్చి మాట్లాడమంటే చాలా భయపడిపోతానండి. గుండె అటువైపునంత కుడివైపునంత డౌట్ వస్తుంది. లబ్ డబ్బులు కాదండి, భయం వేసినట్టు అలా బోది బోల బోది బోల బోది బోని గుండె కొట్టుకుంటూ ఉంటుంది.
నా నుంచి ట్రీట్మెంట్ అయ్యే లోపల నాకంట వాళ్ళు మైక్లో బాగా మాట్లాడతారు. నేను అదే అంటుంటాను, అది మిమ్మల్ని నేను మైకాసూర్లుగా మార్చేస్తాను, మైక్ టైసన్ మైకాసూర్లుగా మార్చేస్తాను అండి. అందరికీ మైక్ మాట్లాడడం వచ్చేస్తుంది. నీకు ఎక్కడంటే భయం అక్కడికే వెళ్ళు, ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్. తగ్గేదే లేదు, ఏం లేదండి, తగ్గేదే లేదు. సో ఫస్ట్ the fantasising experiencing ఎపిరిడైజ్లో negative ఫ్యాంటసీని పాజిటివ్ ఫ్యాంటసీకి మార్చుకోండి. రెండోది ఫాల్స్ ఎడ్యుకేషన్ ఎపిరిడైజ్ రియల్లో సైంటిఫిక్ టెంపర్ డెవలప్మెంట్ చేసుకుంటే భయాలు తగ్గుతాయి. మూడో పద్ధతి ఏంటంటే ఫర్గెట్ ఎవ్రీథింగ్ అండ్ రన్ అనేది పూర్తిగా మనం చేసేది కాబట్టి అది తప్పు. నాలుగో పద్ధతికి వెళ్ళండి, ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ రైజ్, విశ్వరూప సందర్శనం. Hanuman is a Indian superman. You are the he man, you are not zero hero hero. ప్రపంచంలో ఎన్ని భయాలు ఉన్నా సరే ప్రతి ఒక్కరికి ఒక భయం ఉంటుందండి. భయం నుంచి పారిపోయే కొలది థర్డ్ ఆప్షన్. ఎంతకాలం నుంచి భయపడితే అంతకాలం మీ నుంచి భయాలు పోవు. భయం వేసిన భయాన్ని సాహసంగా మనం ఢీకోగలిగితే అది రా నువ్వు సాహసవంతుడు అనమాట, ధీరుడు అనమాట. అప్పుడు ఆ భయం కొన్నాళ్ళ తర్వాత ఉండదు. మీరు ఎన్ని భయాలు ఉన్నాయో అన్ని భయాలు పేపర్ మీద రాయండి. ప్రతి భయం నాలుగు కేటగిరీలో ఏ కేటగిరీలోకి వచ్చి చూడండి. ఫస్ట్ కేటగిరీలోకి వస్తే నువ్వు నెగిటివ్ని పాజిటివ్గా మార్చుకుని, సెకండ్ కేటగిరీలోకి వస్తే సైంటిఫిక్ టార్మెంట్, థర్డ్ కేటగిరీలోకి వస్తే అదే తప్పు పద్ధతి, అందరూ చేసే పద్ధతి అదే. దాని నుంచి ఫోర్త్ పద్ధతికి రండి. ఏ భయాలు ఉన్నాయో యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోండి. ప్రతి భయం ఎక్కడుందో అక్కడికి వెళ్ళండి. ఆఖరికి అత్తగారన్నా మే అన్నా సరే అత్తగారితో డెవలప్ చే ఆడపడుచుంటే ఆడపడుచుతో రిలేషన్ డెవలప్ చేసుకోండి. డ్రైవింగ్ అయితే రోజు డ్రైవింగ్ చేయండి. మైక్ భయం అయితే మైక్ చేయండి. ఎగ్జామ్స్ భయం అయితే మాక్ టెస్ట్లో ఎక్కువ సార్లు ఇట్లా రాయండి. నువ్వంటే నీకు భయం అయితే నీకు పాజిటివ్ థింకింగ్ అవసరం. హెల్త్ అంటే భయం అంటే హెల్త్ పట్ల అనవసరంగా గూగులింగ్ చేయొద్దు. హెల్త్ నియమాలు పాటించండి. Don't focus on problems, only focus on solutions. నేను చెప్పేవన్నీ సొల్యూషన్స్. ఎవరు ఎంత బాగా వాడుకుంటే క్రాంతి గారు మీకు అంత బాగా వాడతారు. Use it, use it, use me. కోరుకున్న వాళ్ళు కోరుకున్నంత ఆరోగ్యం ఇస్తాను, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత సంపద సృష్టికి కారణమవుతాను, సక్సెస్ కారణమవుతాను. చదువుకున్న వాళ్ళకి చదువుంతగా అపర సరస్వతి పుత్రులుగా మారుస్తాను. మేహోనా I'm there, నేనున్నాను. నీకు సమస్య ఉన్నా, సక్సెస్ కావాలనుకున్నా, జీవితంలో గొప్ప అవ్వాలనుకున్నా, ఆరోగ్యవంతులు కావాలనుకున్నా, వివేకవంతులు కావాలనుకున్నా, సంపద సృష్టికి కారణం అవ్వాలనుకున్నా, I'm there, మేహోనా, నేనున్నాను.
ఇది నచ్చితే లైక్ చేయండి, నచ్చిందని కామెంట్ బాక్స్లో పెట్టండి, డౌట్ వస్తే రాయండి, కొత్త వీడియో కావాలంటే రాయండి. ఇది Subscribe చేయండి, ఎక్కువ మందితో Subscribe చేయమని చెప్పండి. మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే. Victory is yours.